హాయ్ అండి, అందరికీ నమస్కారం. పూజకు ముందు నా పూజ గది ఎలా ఉంటుందో చాలా మంది అడిగారు. ఏమీ లేదండి, చాలా సింపుల్ గా ఉంటుంది నా పూజ గది. నా పూజ గది ఎప్పుడు కూడా చాలా చిన్నదనమాట. ఈ విధంగా పూజకు ముందు అన్ని కూడా క్లీన్ చేసి పెట్టుకొని పూజకి సిద్ధం చేసుకుంటానండి. లక్ష్మీదేవి, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి నా దగ్గర ఉన్నటువంటి పూజ గదిలో ఫోటోలు అనమాట. సింపుల్ గా దీపారాధన కుందులు, నైవేద్యం, ప్రసాదం ప్లేట్ ఇవన్నీ కూడా నీట్ గా ఇలా క్లీన్ చేసి పెట్టుకోనండి. శుభ్రంగా ఉంచుకొని పూజ గదిని అంతటిని కూడా చక్కగా పూజకు ముందు ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటాను. తర్వాత పూజకి చేసుకుంటానికి చాలా సింపుల్ గా ఉంటుందన్నమాట. చూడండి, సింపుల్ పూజ గది నాది ఇలా ఉంటుందన్నమాట. చాలా చిన్నదండి. మనం చిన్నదాన్ని చక్కగా సర్దుకోవటంలోనే ఉంటుందన్నమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ పూజ గది ఈ విధంగా ఉంది నాది, చూడండి.